మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Shilpa Ravichandra Reddy ఆపదలో ఉన్నప్పుడు అల్లు అర్జున్ వెళ్ళి ఆదుకున్నాడు. కానీ ఇప్పుడు అదే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత శిల్పా రవిచంద్ర రెడ్డి కనీసం చూడటానికి కూడా రాలేదని పెద్ద ఎత్తున అయితే విమర్శలు వస్తున్నాయి, అదేవిధంగా వార్తలు కూడా వస్తున్నాయి. సో ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ కూడా ఆయన నుండి తెలుసుకుందాం. కార్తీక్ గారు చెప్పండి. సో మనం చూసుకోవచ్చు, ఎలక్షన్ టైంలో శిల్పా రవిచంద్ర రెడ్డి కథ అంటే తక్కువగా ఉన్నారు అని అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేయడం జరిగింది అప్పట్లో. సో ఇప్పుడు అల్లు అర్జున్ జైల్లో ఉంటే కనీసం చూడటానికి కూడా రాలేదన్నట్టుగా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దాని మీద మీరేం చెప్తారు?
సహజంగా కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు మన వాళ్ళు ఎవరో మన వాళ్ళు కాని వాళ్ళు ఎవరో తెలిసిద్ది. ఇప్పుడు నిన్న అల్లు అర్జున్ చాలా కష్టాల్లో ఉన్నాడు.
అవును
జీవితంలో ఎప్పుడూ ఎదుర్కొన్నటువంటి ఒక చీకటి రోజున ఎదుర్కొంటూ ఉన్నాడు. అరెస్ట్ కావటం అయింది, రిమాండ్కి పోవటం అయిపోయింది, జైలు జీవితం అయిపోయింది. కళ్ళు కూడా అనుకోరు కదా అల్లు అరవింద్ గారు నా కొడుకు జైలుకి పోతాడని.
అవును
అల్లు అర్జున్ గారు కళ్ళు కూడా అనుకోని ఉండదు కానీ నేను జైలుకి పోతానని. సినిమా ఎంత హిట్ అయిందన్న కాడో ఫ్లాప్ అయిందన్న కాడో ఏమన్నా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కానీ కేసులు పడితే జైలుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడతాయి అని ఎప్పుడు ఎవరు అనుకోరు కదా, ఏ సెలబ్రిటీ హీరో అనుకోరు కదా.
అవును
అల్లు ఇందులోనూ అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబం మొదటి నుంచి కూడా వెల్ సెటిల్డ్ కుటుంబం. అంటే అల్లు అర్జున్ పుట్టేపాటికే అల్లు అరవింద్ గారు నిర్మాతగా నిలదొక్కుని ఉన్నారు.
అవును
అల్లు అర్జున్ గోల్డెన్ స్పూను. అలాంటిది నా మీద కూడా కేసులు పడితే నేను కూడా జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుందని ఎవరూ ఊహించరు. కానీ అల్లు అర్జున్ జైలుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ టైంలో శిల్పా రవిచంద్ర రెడ్డి ఖచ్చితంగా అల్లు అర్జున్ పక్కన నిలబడాలి. నేను ఉన్నాను ఫ్రెండ్, నీకేమీ కాదు, అన్ని విషయాలు నేను చూసుకుంటాను, నాన్నగారిని అదే సిస్టర్ అవుతారేమో వాళ్ళ భార్యని మరి వాళ్ళ వరసలకు ఏమనుకుంటారు, నేను చూసుకుంటాను సిస్టర్ని అని చెప్పి చెప్పి ధైర్యం వచ్చే పరిస్థితిలో ఉండాలి. కానీ శిల్పా రవిచంద్రారెడ్డి ఎక్కడా కూడా నిన్న కనపడలేదు. నిన్న వాళ్ళ కుటుంబం అంతా బాధలో ఉంది. అల్లు అరవింద్ గారు అయితే ముందు జీపు తనే ఎక్కారు అల్లు అర్జున్ కంటే.
అవును అవును అవును
నాన్న నువ్వు దిగు నాన్న, నేనే కేసు నా మీద కదా నేను చూసుకుంటా అని చెప్పేసి అల్లు అరవింద్ గారు ధైర్యం చెప్పి తను వెళ్ళారు. భార్య స్నేహ రతారెడ్డి గారు కూడా ధైర్యం చెప్పి తను వెళ్ళారు. ఆ టైంలో శిల్పా రవిచంద్రారెడ్డి అక్కడికి ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేదు?
నిజానికి మనం గత కొంతకాలం నుంచి మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి గ్యాప్ ఉంది. ప్రత్యేకించి అల్లు అరవింద్ గారికి లేదేమో కానీ అల్లు అర్జున్కి చిరంజీవి గారికి, అల్లు అర్జున్కి Pawan kalyan గారికి గ్యాప్ ఉందని మనం వింటా ఉన్నాం. కానీ చిరంజీవి గారు సతీ సమేతంగా వచ్చారు అల్లు అరవింద్ గారిని ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి. ఇలా అల్లు అర్జున్ వచ్చిన తర్వాత కూడా వచ్చారు. అంటే వాళ్ళు ఓన్ చేసుకున్నారు. కష్టంలో ఉన్నప్పుడు పాత పగులు పాత కోపాలు అవన్నీ పక్కన పెట్టేయాలి. సో మనకు మన అనుకున్న కుటుంబం కష్టాల్లో ఉంది, నా మేనల్లుడు కష్టాల్లో ఉన్నాడు, నా మేనల్లుడు జైలుకు పోతున్నాడు అని చెప్పి చిరంజీవి గారు మనసు కలిసివేసి సినిమా షూటింగ్ ఆపుకొని విశ్వ విశ్వంబర ఓకే ఆ సినిమా షూటింగ్ ఆపుకొని మరి ఇంటికి వచ్చాడు.
విశ్వంబర విశ్వంబర
అలాంటిది శిల్పా రవిచంద్ర రెడ్డి రాలేదు కదా.
అవును
అంటే ఎవరు మన ఎవరు తన ఈరోజు అల్లు అర్జున్ తెలుసుకోగలిగాడు.
ఇవాళ తేలిపోయింది.
ఆ తేలిపోయింది. అల్లు అర్జున్ తెలుసుకోవాలి. అంటే జనానికి ఎప్పుడు తెలుసు ఎవరు తన ఎవరు మన అంటుండేది జనానికి బాగా తెలుసు.
ఓకే.
ఇవాళ పుష్ప సినిమాని కొంత బైకాట్ చేశారు మొదటి కొన్ని రోజులంటే అల్లు అర్జున్ మీద అభిమానం లేక కాదు, అల్లు అర్జున్ నటన మీద వేరే అభిప్రాయం ఉండి కాదు, అల్లు అర్జున్ మంచి నటుడు అనే విషయంలో వేరే అభిప్రాయమే లేదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మంచి నటుడు, తెలుగు పాన్ ఇండియా స్టార్కి పోయిన ఒక తెలుగు స్టారు, తెలుగు కీర్తి ప్రటాకని ప్రపంచవ్యాప్తంగా కూడా చాటుతున్నటువంటి వ్యక్తి, తెలుగు సినిమా రేంజ్ పెంచుతున్నటువంటి వ్యక్తి.
అవును. హ్మ్. అవును.
పుష్ప వన్ చాలా భారీ హిట్ సాధించింది, పుష్ప టూ కూడా హిట్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
అయినా సరే అల్లు అర్జున్ మీద అభిమానం ఉన్నా సరే అది గుండెల్లోనే దాచుకొని పుష్పాన్ని బ్యాన్ చేసే నినాదం తీసుకొచ్చారు.
హ్మ్.
ఎందుకు అంటే కేవలం ఆ యాక్చువల్ పాయింట్, ఏ ఉండకూడని వాళ్ళతో ఉంటున్నాడు, తిరగకూడని వాళ్ళతో తిరుగుతున్నాడు.
అవును.
ఎప్పుడు అంటుంటారు, అరే వారితో తిరక్కరా చెడిపోతావు అంటారు కదా మన పెద్దవాళ్ళు.
హ్మ్. <chuckles> చెడిపోతా ఉంటారు. చిన్నప్పటి నుంచి మనం వింటా ఉంటాం.
అది ఇప్పుడు అల్లు అర్జున్ కూడా వాళ్ళ అభిమానం చెప్పదలుచుకుంది అదే, వాళ్ళతో తిరక్కరా చెడిపోతావు, జగన్తో తిరక్కు, శిల్ప రవిచంద్రుడు తిరక్కు, వాళ్ళు కరెక్ట్గా లేరు, వాళ్ళు సరైన దారిలో లేరు, ఆ సరైన దారిలో లేని వాళ్ళతో నువ్వు తిరక్కరా అని చెప్పేసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ చెప్పదలుచుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
నువ్వు ఎవరు వాడివో వాళ్ళతో ఉండు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడే ఉండు, అంతేగాని ఎడుబడితే అటు దారి
హ్మ్. హ్మ్. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడే ఎదుగు అన్నారు.
అక్కడి నుంచి ఎదుగు తప్ప దారి దాన్ని తప్పిపోవద్దు అని చెప్పేసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ చెప్పదలుచుకున్నారు తప్ప వేరే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఖచ్చితంగా అల్లు అర్జున్ కూడా అర్థమై ఉంటుందని అనుకున్నాను, ఎవరు తన ఎవరు మన అనేటువంటి భేదం.
హ్మ్. అంటే అల్లు అర్జున్‌కి అర్థమైందని మీరు అనుకుంటున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఇప్పటికి కూడా చాలా నీరసంగా గాని, లేకపోతే చాలా భావోద్వేగంతో గురయ్యారు. మా అన్న అరెస్ట్ అయ్యారు. పాపం వాళ్ళకి ఎంతో సపోర్ట్ చేసాం మనం. అతను ఎందుకు రాలేదు అని అతన్ని బాయ్‌కాట్ చేస్తారంటారా? శిల్పా రవిచంద్ర రెడ్డిని నెక్స్ట్ టైమ్ ఎలక్షన్‌కి?
అసలు ఆల్రెడీ వాళ్ళని బైకాట్ చేశారబ్బా.
హ్మ్. నెక్స్ట్ time election.
ఇప్పుడు Nandyal పోయాడు, అల్లు అర్జున్ ప్రచారం చేశాడు, శిల్పా రవిచంద్ర ఓటు ఓటేసారా ఏంది?
హ్మ్. హ్మ్.
అభిమానం అభిమానమే, ఓటు ఓటే అని చెప్పేసి ఎవరు ఓటేయారో అటు ఓటు వేసుకున్నారు.
హ్మ్.
అంటే అటు ఓటేసిన వాళ్ళంతా అల్లు అర్జున్ అభిమానులు కాదని కాదు, కానీ ఏంటంటే అన్న చెప్పాడు కానీ అయినా వైసీపీకి ఓటేయలేం.
హ్మ్. అంటే ఇప్పుడు ఎప్పుడైతే సినిమా ఏదైతే ప్రీమియర్ షో పడింది కదా! ఆ రోజు శిల్పా రవిచంద్ర రెడ్డి గారు కూడా వచ్చారు షోకి. సో, వచ్చినప్పుడు ఆయన మీద కూడా కేసు పడాలి కదా!
ఎస్ ఎస్
ఎందుకంటే ఆయన ఎంబడున్నారు. సో, అతన్ని అత అతను కూడా ఆహ్, జనాలు గుర్తుపడతారు కొంతమంది. సో, అతని మీద కేసు పడొచ్చు కదా!
అంటే అంటే కేవలం శిల్పా రవిచంద్రన్ మాత్రమే లేరు, సినిమా హీరోయిన్ ఉన్నారు, కొంతమంది సినిమా టెక్నీషియన్స్ కనుక ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద పడని కేసు అల్లు అర్జున్ మీద పట్టడానికి కారణం ఏంటంటే ఓపెన్ టాప్ జీపీకి అభివాదం చేసింది ఎవరు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమా చూడటం తప్పు కాదు గోపి. ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా థియేటర్ రావడం తప్పు అంటలేదు.
హ్మ్. హ్మ్.
ఈవెందో పోలీసు సమాచారం ఉందా లేదా అని కూడా కాదు కూడా కాంట్రవర్సీ ఉంది. ఏదో లెటర్ ఇచ్చిన నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కదా, అల్లు అర్జున్ వస్తున్నారన్న సమాచారం కూడా ఉందనేది.
హ్మ్. అవును. హ్మ్.
అల్లు అర్జున్ రావటం మీద వివాదం కాదు, అల్లు అర్జున్ చేసిన న్యూసెన్స్ మీద వివాదం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అల్లు అర్జున్ ఓపెన్ టాప్ జీపీకి అభివాదం చేయకపోయి ఉంటే, అక్కడ జనాన్ని క్రౌడ్ చేయకపోయి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు అనేటువంటిది.
హ్మ్. హ్మ్. ఓకే.
అల్లు అర్జున్ సినిమా చూడాలని కాదు కదా వచ్చింది, సినిమా చూశాడు కదా.
హ్మ్.
పుష్ప టూ సినిమాని సెన్సార్ చేయడం కంటే ముందే సినిమా హీరో చూపిస్తారు కదా, సినిమా టీం చూపిస్తారు కదా.
హ్మ్. అవును.
అక్కడ ఏంది, అభిమానులు కళలు ఆనందాన్ని చూడాలి, అభిమానులు ఏమనుకుంటున్నారనేది డైరెక్ట్గా చూడాలనే కోరికతో అభిమానులతో కలిసి సినిమా చూడాలనుకుంటాడు ఆ స్టార్ హీరో.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి స్టార్ హీరోలు? ఇదే అల్లు అర్జున్ ముప్పై సార్లు సంజయ్ లీటర్ సినిమా చూశాడు.
అవును.
గతంలో అనేక మంది రామ్ చరణ్ చూశాడు, చిరంజీవి చూశాడు, బాలకృష్ణ చూశాడు. కొత్త ట్రెండింగ్ కాదు అభిమానులతో సినిమా చేయటం చూడటం అనేది.
హ్మ్. అవును.
కానీ ఎలా చూస్తారు? సినిమా స్టార్ట్ అయిన ఒక పావు గంట తర్వాత థియేటర్లోకి ఎంట్రీ అవుతారు.
హ్మ్.
అది కూడా బ్యాక్ గేట్ నుంచి, బ్యాక్ డోర్ నుంచి సినిమాలో వాళ్ళ కోసం కెమెరా రెడీగా పెడతారు.
హ్మ్.
ఆ క్యాబిన్లోకి వచ్చేసి అక్కడ కూర్చొని సినిమా చూసి సినిమా ఎండింగ్ కంటే అర్ధ గంట ముందో లేదా పావు గంట ముందో బయటకు వెళ్ళిపోతారు.
అవును.
అది ఒక వీడియోని తీసుకుంటారు వాళ్ళు అభిమానులతో కలిసి సినిమా చూస్తున్నట్టు. ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు, అది కొంత వైరల్గా మారుతుంది, సినిమాకి ప్రమోట్ అవుతుంది, అది చేస్తారు.
అవును.
కానీ ఇక్కడ అల్లు అర్జున్ చేసింది ఏంది, ఒక ర్యాలీ చేసే ప్రయత్నం చేశాడు, ఒక రోడ్ షో చేసే ప్రయత్నం చేశాడు, దానివల్ల ప్రమాదం జరిగింది.
అవును. ఎస్.
అది చేసిన తప్పు, మిగతా వాళ్ళకి దానికి బాధ్యత లేదు.
ఓకే.
అయితే ఖచ్చితంగా ఆ టైంలో ఉన్న శిల్పా రవిచంద్ర, ఎందుకంటే ఆ టైంలో అల్లు అర్జున్ సంతోషంలో ఉన్నాడు కాబట్టి ఉన్నాడు, ఈ నిన్నేమో బాధలో ఉన్నాడు కాబట్టి లేడు. అంటే సంతోషంలో ఉన్నప్పుడు, జేబులో డబ్బులు ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు అందరూ మనతోనే ఉంటారు.
అంటే ఇప్పటికైనా సరే అల్లు అర్జున్ గారికి అర్థమైందంటారా?
అర్థమైద్దని అనుకుంటున్నాను. ఇప్పుడు నీ జేబులో డబ్బులు గట్టిగా ఉన్నాయనుకో, ఆహా గోపన్న నువ్వు తోపన్నా, నువ్వు తుడుంగన్నా పుడుంగన్నా ఏదో వంద చెప్తారు. అదే నువ్వు కష్టాలు అనుకో, అమ్మో ఈ దగ్గర పోతే మన జేబులో డబ్బులు ఖర్చు పెట్టాలి అనే భయం ఉన్నప్పుడు ఎవడు రాడు నీ దగ్గరికి. అప్పుడు అప్పుడు కూడా వచ్చేవాడు ఉంటాడు ఒకడు, వాడే మనవాడు.
అవును. ఎస్.
ఇప్పుడు కూడా అల్లు అర్జున్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు నిన్న మన కోసం వచ్చారో, ఇలా Chandrababu గారు కూడా ఫోన్ చేశారని తెలిసింది.
అవును.
అంటే అల్లు అర్జున్ అంటే అందరికీ అభిమానమే, కానీ అల్లు అర్జున్ పోయిన దారి బాగలేదు.
ఎస్.
ఆ దారి మార్చుకోగలిగితే అల్లు అర్జున్ మళ్ళీ అందరూ ఓన్ చేసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి, thank you.
Thank you.